Welcome to my YouTube channel. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల సరెండర్ లీవ్ బిల్లులు చెల్లింపుల ఐదు వందల కోట్ల రూపాయల సమాచారం, ఇప్పటి వరకు చెల్లించిన చెల్లింపులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇంకెప్పుడు ఇస్తారు? రెండేళ్లుగా సరెండర్ లీవ్ బిల్లులు పెండింగ్, ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఆగిన చెల్లింపులు, వేతన జీవులు ఎదురు చూపులు. తమది ఉద్యోగుల పక్షమేనంటూ ఊదరగొడుతున్న ప్రభుత్వం ఏళ్ల తరబడి వేతన జీవులు దాచుకున్న సరెండర్ లీవ్ బిల్లులు చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తోంది. బిల్లుల చెల్లింపులు అడుగుతే ప్రతి నెల ఒకటవ తేదీనైనా జీతాలు చెల్లించాలని పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు టెన్షన్గా ఒకటో తేదీ కల్లా జీతాలు అందుకునేటువంటి వేతన జీవులు ప్రస్తుత ప్రభుత్వంలో నెల ఆరంభమై రెండు వారాలు గడిచినా కూడా ఖాతాలో డబ్బులు పడటం లేదు. దీనికి తోడు తమ డిమాండ్ల సాధన కోసం పోరాటం చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. దీంతో జీతాలైనా సకాలంలో చెల్లించండి మహాప్రభు అనే స్థాయికి చేరుకున్నారు. తాము దాచుకున్న సరెండర్ లీవ్ బిల్లులైనా చెల్లించాలని తీవ్ర ఒత్తిడి తేవడంతో ప్రభుత్వం ఏర్పాటైన రెండేళ్లకు అంటే రెండు వేల ఇరవై ఒకటి అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లోకి మాత్రమే చెల్లింపులు జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ ఫుల్ స్టాప్ పెట్టింది. రెండేళ్లుగా పెండింగ్ అనేటువంటి సబ్టైటిల్తో ఉన్న మరో న్యూస్ను చూస్తున్నాం. ప్రతి ఉద్యోగికి సరెండర్ లీవ్ సంవత్సరానికి నెల రోజులు ఇస్తారు. ఉపాధ్యాయులకైతే సంవత్సరానికి ఆరు రోజులు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ లీవ్కు సంబంధించిన నెల రోజుల మొత్తాన్ని ఉద్యోగులు అమ్ముకుంటుంటారు. చాలామంది ఉద్యోగుల అవసరాలకు ఉపయోగపడతాయని రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల వరకు సరెండర్ లీవ్లు ఎత్తిపెట్టుకొని ఎన్కాష్మెంట్ చేసుకుంటుంటారు. ఉదాహరణకు ఒక ఉద్యోగికి నెలకు లక్ష రూపాయల జీతం వస్తుందనుకుంటే రెండేళ్ల పాటు ఆయన దాచిన సెలవులను అమ్ముకుంటే రెండు లక్షల రూపాయలు పొందే వీలుంటుంది. అవసరాల నిమిత్తం చాలామంది ఉద్యోగులు తమ సరెండర్ లీవ్ను ఎన్కాష్మెంట్ చేసుకుంటూ చేసుకోవడానికి బిల్లుల్ని ట్రెజరీకి పంపుతూ అంటే సబ్మిట్ చేస్తూ ఉంటుంటారు. అయితే ఈ బిల్లులు రెండేళ్ల నుంచి చెల్లింపులకు నోచుకోలేదు. సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి ఈ యొక్క సరెండర్ లీవ్స్ ఉన్నాయని సమాచారం. అదేవిధంగా ఇవి వీటన్నిటిని కూడా త్వరగా చెల్లించాలని చెప్పేసి ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.